ఇప్పుడు చెప్పబోయేది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, అసలు ఇట్లాంటిది ఒకటి జరుగుతుందని కూడా ఎవరు ఊహించలేరు. కానీ షాద్నగర్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఫస్ట్ వార్డులో బీజేపీ అభ్యర్థి బరిలోకి దిగారు. ఆయనే కాసోజు శివ. పూర్తి ఎంఐఎం డామినేషన్ ఉండే వార్డులో అసలు బీజేపీ ఒక కంటెస్టెంట్ని పెట్టడము, అందులో కాసోజు శివ అక్కడ బరిలోకి దిగడము షాద్నగర్ రాజకీయాల్ని ఆసక్తి రేపడమే కాదు, అందరినీ అందరి అటెన్షన్ని ఫస్ట్ వార్డు మీదకి తీసుకెళ్ళింది. కాసోజు శివ మనతో పాటు ఉన్నారు. అసలు ఆయన అక్కడ ఎందుకు పోటీ చేయాల్సి వస్తుంది, ఆయన నమ్మకం ఏంది, ఇంత డా ముస్లిం డామినెంట్ ఉన్న వార్డులో ఆయన ఏ విధంగా నెగ్గుకొస్తారు అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. శివ గారు, ముందుగా నమస్తే.
నమస్కారం.
ఏంది ఫస్ట్ వార్డులో అసలు ఇంత ఎప్పుడు కూడా బీజేపీ ఫస్ట్ వార్డులో పోటీ చేయాలి షాద్నగర్ మున్సిపాలిటీ అయిన తర్వాత, ఈసారి పోటీ చేయడానికి రీజన్ ఏంది?
భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరి మేలు కోరుకుంటుంది కాబట్టి, దేశం కోసం ధర్మం కోసం పోరాడే పాకుపడే పాటుపడే పార్టీ కాబట్టి ఎంఐఎం ఆధిపత్యంలో ఉన్నటువంటి ఒకటో వార్డు, ముఖ్యంగా అక్కడ ముస్లిం మైనార్టీల ఓట్లు చాలా ఎక్కువగా ఉంటాయి, హిందువుల ఓట్లు చాలా తక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం పార్టీ అధికారంలోకి వచ్చింది అక్కడ. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంఐఎం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈసారి భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఏంటంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నిల నిలబెట్టాలి, అక్కడ గెలిచి చూపించాలని చెప్పేసి అని కృతనిశ్చయంతో ఉంది భారతీయ జనతా పార్టీ. కావున నరేంద్ర మోడీ గారి ఆశయ సాధన కోసము ప్రతి ఒక్కరికి ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మనకు ముస్లిం మైనార్టీలు కూడా మనకు మనకు సహాయ సహకారాలు అందిస్తారు. ఎందుకంటే వాళ్ళకు త్రిపుల్ తలాక్ వల్ల వాళ్ళ ఆడవాళ్ళకి మేలు జరిగిందనే ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం. మనకి ఇంకే ఇంకా అది కాకుండా మన హిందువులు కూడా ఖచ్చితంగా మన బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి అని వాళ్ళు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రచారానికి పోయినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క స్పందన నాకు కనిపిస్తుంది. ఖచ్చితంగా
అంటే ఏ ఏం చెప్తా ఉన్నారు మీకు నార్మల్గా? ఇప్పుడు అది ఆ వార్డు పూర్తిగా ఎంఐఎం డామినెంట్ వార్డు. అంటే ఫస్ట్ ఫస్ట్ షాద్నగర్ మున్సిపాలిటీ ఎప్పుడైందో ఆ ఫస్ట్ టైంకే అది యునానిమస్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఎన్నికలు జరిగినప్పుడు ఓ ఇంకొక పార్టీ కొంచెం గట్టి పోటీ ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఎంఐఎం అభ్యర్థి గెలిచినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈసారి మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు జనాలు?
మమ్మల్ని అసలు ఫస్ట్ వార్డులో ఎంఐఎం మీద పోటీ అనగానే చాలామంది ఆశ్చర్యపడ్డారు. వాస్తవానికి ఆ వార్డు ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏందని చెప్పేసి చాలామంది కూడా ఫోన్లు చేశారు నాకు, చాలామంది కూడా అడిగారు. కాకపోతే ఏంటంటే అక్కడ హిందువుల ఓట్లు కూడా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అనేది ఖచ్చితంగా హిందువుల మేలు కోసము, తర్వాత సబ్కే సాత్ సబ్కే వికాస్ ఉంటుంది కాబట్టి అందరి కోసం అని చెప్పి ఆలోచించే పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఒకటో వార్డులో ఎంఐఎంకి పోటీగా నిలబడాలనే ఉద్దేశంతో అక్కడ పోటీ చేయడం జరిగింది. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నాకు ఒకటి స్పందన మాత్రం మంచిగా ఉంది. ముస్లిమ్స్ కూడా, ముస్లిం సోదరులు కూడా మనకు మనకు ఎందుకంటే వాళ్ళు విరక్తితో ఉన్నారు. ఎంఐఎం రెండు సార్లు వచ్చింది కాబట్టి అక్కడ ఏం అభివృద్ధి జరగకపోగా, వాళ్ళకు నచ్చకపోగా వాళ్ళు వాళ్ళు విరక్తితో ఉన్నారు. వాళ్ళు ఈసారి మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా అనే ఉద్దేశంతో నేను వాళ్ళు ఆశిస్తున్నా. నేను మన హిందువులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి నన్ను గెలిపించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అంటే మీరు ఒక్కరే కాదు, మీతో పాటు ఇంకో నలుగురు అభ్యర్థులు కూడా ఉన్నారు. అంటే అన్ని, అన్ని ప్రధాన పార్టీల అభ్యర్థులు ఉన్నారు, ఇండిపెండెంట్లు ఉన్నారు. వాళ్ళందరితో పోలిస్తే మిమ్మల్ని మీకే ఎందుకు ఎడ్జ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకే ఎందుకంటే నేను ఒక చదువుకున్న న్యాయవాదిని, నేను చదువుకున్న వ్యక్తిని, సమాజం గురించి తెలిసిన వ్యక్తిని, ప్రజల కోసము ఏదో చేయాలని చెప్పేసి అని ఆరంట ఆరాటంతో ఉన్న యువకుణ్ణి. అందుకాక హిందువుల కోసము అక్కడ ఎవరైతే నామినేషన్ వేయలేదు ఇంతకుముందు, ఫస్ట్ టైం నేను షాద్నగర్లో ఫస్ట్ వార్డు నుంచి ఎంఐఎం మీద నేను పోటీ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు సంతోషంతో నా యొక్క నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సంతోషంతో నా వెంబడి నా వెంబడి రావడం జరుగుతుంది. వాళ్ళు యువకులు కానీ, తర్వాత పెద్దలు కానీ, తర్వాత ముస్లిం సోదరులు కానీ, మహిళలు వాళ్ళందరూ కూడా అన్న మీకు మేము సహకారం సహకారం అందిస్తాం, ఖచ్చితంగా మాకు మాకు అభివృద్ధి చేసి చూపియండి, మీరు గెలి గెలిస్తే మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పేసి అని పూర్తి మద్దతు మాకు తెలుపుతున్నారు.
ముస్లింల మద్దతు కూడా మీకు ఉందంటారా?
ఖచ్చితంగా ముస్లింల మద్దతు కూడా మాకు ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ యొక్క ఆశయం ఏంటంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి మాకు ముఖ్యమే, వాళ్ళు కూడా మన భారతీయ పౌరులే కాబట్టి వాళ్ళ కోసం కూడా వాళ్ళ అభివృద్ధి ఫలాలు అందించాలి వాళ్ళందరికీ అనే ఉద్దేశంతో సబ్కే సాత్ సబ్కే వికాస్ అని చెప్పేసి ఒక నినాదంతో వాళ్ళకు ఉచిత రేషన్ కానీ, తర్వాత ముద్ర లోన్స్ కానీ, వాళ్ళకు టాయిలెట్స్ కానీ అన్నిటికీ మనము సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఒకవేళ నేను గెలిస్తే వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో, తర్వాత ముద్ర లోన్స్ ఉన్నాయో అవి అందరికీ కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా నేను వాళ్ళకి చేసి చూపిస్తా అని చెప్పేసి అని నేను వాళ్ళకి వాగ్దానం కూడా చేస్తున్నా. ఒకటో వార్డులో ఖచ్చితంగా నేను గెలుస్తున్నా అని చెప్పేసి గంటపదంగా చెప్తున్నా.
ఎస్, మొత్తానికి కాసోజు శివ మాత్రం ఒకటో వార్డులో గెలుస్తా అనే నమ్మకం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి చూద్దాం, ఒకటో వార్డు ఫస్ట్ టైం బీజేపీ అభ్యర్థి బరిలో ఉంటే ఒకటో వార్డులో ఏ విధమైన తీర్పు వస్తుంది అనేది షాద్నగర్ మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. మరి చూద్దాం, ఈ పదమూడో తారీఖున ఫస్ట్ వార్డు రిజల్టే ఫస్ట్ వస్తుంది. అక్కడితో బీజేపీ ప్రస్థానం మొదలవుతుందా లేక ప్రయత్నంగానే మిగిలిపోతుందా అనేది ఆ రోజు తెలిపోతుంది.